విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. దసరా నవరాత్రుల్లో 5వ రోజు మహాచండి అవతారం. ఈ మహాచండి ఎలా ఉద్భవించింది, ఎందుకు ఉద్భవించిందో ఈ మహాచండి అవతార గాథ విందాం. శుంభ విశుంభులు అనే రాక్షసులు ఉంటారట. ఈ శుంభ నిశుంభులు ఇంద్రుడితోటి యుద్ధం చేసి ఇంద్రుణ్ణి పదవీభ్రష్టుణ్ణి, అంటే ఇంద్రుడి యొక్క సామ్రాజ్యాన్ని లాగేసుకుంటారట. లాగేసుకుంటే సకల దేవతలకి అధిపతి కదా ఇంద్రుడు. ఈ దేవతలందరూ కలిసి విష్ణువు దగ్గరికి శివుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారట, శుంభ విశుంభులు దండెత్తి వచ్చి నా నగరాన్ని లాగేసుకున్నారు, వాళ్ళ అధీనంలో మేము ఉంటున్నాము, వాళ్ళని సంహారం చేసి మమ్మల్ని రక్షించని అడుగుతారట. అడిగితే పరాశక్తిని పూజించండి, పరాశక్తే మిమ్మల్ని రక్షించగలదని చెప్తారట. పరాశక్తి దగ్గరికి వెళ్తారట. వెళ్ళి ఇలాగ శుంభ నిశుంభులు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, మాతో యుద్ధం చేసి మా నగరాన్ని లాగేసుకున్నారు, మమ్మల్ని రక్షించు మాత అని వేడుకుంటారట. వేడుకుంటే అప్పుడు పరాశక్తి 16 ఏళ్ల కుమారిని సృష్టిస్తుందిట. చాలా కోమలాంగిట, చాలా అందంగా ఉంటుంది ఈవిడ. ఈ శుంభ నిశుంభుల యొక్క సేవకులు ఉంటారు, చండముండాసురులు. వీళ్ళిద్దరూ వెళ్ళి 16 ఏళ్ల కుమారి చాలా అందంగా ఉంది ఆవిడ, మీలాంటి వాళ్ళు ఆ కుమారిని వివాహం చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, ఆవిడ చాలా తేజోవంతురాలు, చాలా శక్తివంతురాలు అని ఆవిడ గురించి గొప్పగా చెప్తారట. చెప్తే అప్పుడు ఈ సేనల్ని పంపిస్తారట. శుంభ నిశుంభుల్ని పంపించి ఆ కుమారి దగ్గరికి అడగమంటారట, నువ్వు మా రాజులైన శుంభుని కానీ విశుంభుని కానీ ఎవరో ఒకరిని వివాహం చేసుకో అని పంపిస్తారట. పంపిస్తే అప్పుడు ఆవిడ చెప్తుందట, నాకంటే పరాక్రమవంతుడు, నాకంటే బలవంతుడు, నాతో యుద్ధం చేసి గెలిచిన వాడిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను, ఇలా మీరు మధ్యవర్తిత్వం చేసినంత మాత్రాన్ని నేను వివాహం చేసుకోనని చెప్తుందట. అదే మాటని వెళ్ళి వాళ్ళ రాజులకి చెప్తారట, శుంభనిశుంభులకి. చెప్తే ఈ శుంభనిశుంభుల కోపం వస్తుందట. వచ్చి ఎలాగైనా ఆ కుమారుని బంధించి తీసుకొచ్చి మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వివాహం చేసుకుంటామని అతని సేనాధిపతి ధూమ్రలోచనుడు పంపుతాడట. ధూమ్రలోచనుడు ఆవిడ్ని బంధించి తేవడానికి వెళ్తాడట. వెళ్తే అప్పుడు ధూమ్రలోచనుడిని వధిస్తుందట. అప్పుడు మళ్ళీ వీళ్ళు వాళ్ళ సేవకులు ఉన్నారు కదా, చండముండాసురుని ఇద్దరిని పంపుతారట. పంపితే చండముండాసురుల్ని వాళ్ళ సేనల్ని వధించిన తర్వాత ఈ శుంభ నిశుంభుల్ని కూడా వధిస్తుందట. శుంభ నిశుంభుల సేనలో ఈ చండాసురుడు అనే రాక్షసుడు మహాక్రూరుడట, మహాబలవంతుడట. ఇతన్ని వధించడం వల్ల కూడా ఈవిడికి చండి అనే పేరు వచ్చింది అని పురాణగాథ. ఈవిడ్ని మహాచండిగా, మహాధైర్యవంతురాలుగా కొలుస్తారు. మనకి అనేక భయాలు ఉంటాయి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భయం ఉంటుంది. ఈ భయం నుంచి బయటపడడానికి, ధైర్యం రావడానికి ఈ మహాచండిని ఆరాధన చేస్తారు. ఈ మహాచండిని ఆరాధన చేయడం వల్ల దుష్ట శిక్షణ, రహస్య శత్రు శిక్షణ జరుగుతుందట. అంటే మన మీద దుష్ట ప్రయోగాలు చేసేవాళ్ళు, అంటే మనకి తెలియకుండానే మన మీద చాలా దుష్ట ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఆ దుష్ట ప్రయోగాలని హరింపచేస్తుంది ఈవిడ. రహస్య శత్రువులు అంటే మనకి మన పక్కనే ఉండి మనతో మంచిగా మాట్లాడుతూనే లోపల శత్రుత్వం ఉంటుంది. శత్రువు అయితే పర్వాలేదు, జాగ్రత్తగానే ఉంటాం. రహస్య శత్రువులతో చాలా ప్రమాదం అంట. మన మిత్రులుగానే మన పక్కనే ఉంటారట, రహస్యంగా శత్రుత్వం ఉంటుందట వాళ్ళకి. అలాంటి రహస్య శత్రువులని మన నుంచి దూరం చేస్తుందట. అలాంటి ఈ చండికా అవతారం రోజున చండికాదేవిని ఆరాధించడం వల్ల సమస్త శుభాలు కలుగుతాయట.